కూటమి హయాంలో ఆంధ్రప్రదేశ్ ప్రజల జీవితాల్లో దీపాలు వెలగలేదు అంటున్నారు జగన్, వెలిగాయి అంటుంది కూటమి. మీరు ఎవరికి సపోర్ట్ చేస్తారు? I support కూటమి, I support Jagan, రెండిట్లో ఒకటి మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మీద వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్ మరోసారి విమర్శలు గుప్పించారు. దీపావళి పండుగ సందర్భంగా ఆయన మాట్లాడారు. దీపావళి పండుగ సందర్భంగా రాజకీయ పార్టీ నేతలు, ముఖ్యమంత్రులు, మంత్రులు పం ప్రజలకి పండుగ శుభాకాంక్షలు తెలియజేయడం మరిపాటి. ఈ క్రమంలో చంద్రబాబు రాష్ట్ర ప్రయోజనాలకి ప్రజలకి పండగ శుభాకాంక్షలు తెలియజేశారు. దీపం జ్యోతి పరబ్రహ్మ స్వరూపం అంటూ రాసినటువంటి ఆయన లోకాన్ని పీడిస్తున్న నరకాసురుడు అనే రాక్షసుడిని శ్రీకృష్ణుడు సత్యభామ కలిసి వధించిన రోజు ఇది. దీపావళి అంటేనే చీకట్లను పారద్రోలి వెలుగును తీసుకొచ్చి వెలిగిందా అసంతృప్తి అంటూ ఆయన మాట్లాడారు. అరకొర దీపాలు వెలిగించడంతో పాటుగా తన హయాంలో డీబీటీల ద్వారా పేదలలో దేదీప్యమానంగా వెలిగించాయంటూ కూడా వాటిని ఆర్పేశారంటూ జగన్ అభివర్ణించారు. చంద్రబాబు గారు, మీ కూటమి ఇంటింటా వెలిగిస్తామన్న దీపాల్లో ఏ ఒక్క దీపం అయినా వెలిగిందా? అసలు ఈ పద్దెనిమిది నెలల కాలంలో ఒక్క దీపం అన్నా వెలిగిందా? ఆ సంతృప్తి ఎవరికైనా ఉందా? నిరుద్యోగులకి మూడు వేల రూపాయల చొప్పున భృతి ఇస్తామన్నారు. ప్రతి అక్క చెల్లెమ్మలకి పదిహేను వందలు, సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇస్తామన్నారు. యాభై ఏళ్లకే పెన్షన్ నెల నెల నాలుగు వేలు అన్నారు. ప్రతి రైతుకి ఏడాదికి ఇరవై వేలు పీఎం కిసాన్ కాకుండా ఇస్తానంటూ మీరు ఇచ్చినటువంటి మాట. ఎంతమంది పిల్లలున్నా పిల్లలందరికీ ప్రతి ఒక్కరికి పదిహేను వేలు ఇస్తున్నారు. ప్రతి ఇంటికి ఏటా మూడు గ్యాస్ సిలిండర్లు, ఈ రెండేళ్లలో ఆరు సిలిండర్లు ఇవ్వాలి. అక్క చెల్లెమ్మలందరికీ ఎక్కడైనా ఏ బస్సులో అయినా ఉచిత ప్రయాణం అన్నారు. ఉద్యోగులకు ఇచ్చిన వాగ్దానాలు ఇవి అంటూ జగన్మోహన్ రెడ్డి ప్రశ్నించారు. ఇవన్నీ వెలగని దీపాలుగా లేక చూశామంటూ ఆయన మాట్లాడారు. వెలిగించని అరకొర దీపాలంటూ జగన్ ప్రభుత్వాన్ని నిలదీశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు వరకు దేదీప్యమానంగా వెలుగుతున్న దీపాల్ని ఆర్పడమేనా మీ రాజకీయం అంటూ ప్రశ్నించారు జగన్. స్కూళ్లు, ఆసుపత్రులు, విద్య, వైద్యం, వ్యవసాయం, లా అండ్ ఆర్డర్, పారదర్శకత ఇవన్నీ కూడా వెలగని దీపాలే అని విమర్శించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఇంటింటికి అందించినటువంటి డీబీటీ అనే ఇంధనం ద్వారా దేదీప్యమానంగా వెలిగిన దాదాపు ముప్పై పథకాలు అనే దీపాలను మొత్తం ఆర్పేసిన మీరు ఇంటింట నెలకొన్న చీకటి ప్రతినిధులు అంటూ ఏపీ ప్రభుత్వాన్ని జగన్మోహన్ రెడ్డి తూర్పారబట్టారు. మరోపక్క జగన్మోహన్ రెడ్డి ధరించినటువంటి షూస్ మహిళలవి అంటూ కొందరు సోషల్ మీడియాలో పోస్ట్ పెడుతున్నారు. రాజకీయ దురుద్దేశంతో ఇలాంటి నెగిటివ్ పోస్టులు చేస్తున్నారు. ఈ పోస్టులు నెట్టింట తెగ ట్రెండ్ అవుతున్నాయి. నిజానికి ప్రచారంలో ఏమాత్రం నిజం లేదు, కావాలని ఇలా స్ప్రెడ్ చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి రీసెంట్గా దీపావళి చేసుకున్న సంగతి తెలిసిందే. ఒక వీడియో రిలీజ్ అయింది, వైరల్ అయింది. ఆ వీడియోలో ఆయన ధరించినటువంటి షూలు ఇమేజ్ సెర్చ్ చేస్తే అవి యాసిక్స్ కంపెనీవిగా చెందింది. ఈ కంపెనీ రన్నింగ్ షూస్ను తయారు చేసే ప్రముఖ బ్రాండ్. ఎస్ ఏఎస్ఐసిఎస్ దీని స్పెల్లింగ్. యాసిక్స్ కార్పొరేషన్ జపాన్కి చెందిన సంస్థ. ఇది క్రీడా పరికరాల ఉత్పత్తిలో భాగమైంది. యాసిక్స్ స్నీకర్స్ అంటే రన్నింగ్ షూస్ కోసం ముఖ్యంగా గుర్తింపు పొందింది. కానీ ఈ కంపెనీ శాండల్స్ వంటి ఇతర పాదరక్షలు, అలాగే వస్త్రాలు, T shirts, jackets, hoodies, swimwear, comfort garments, leggings, snack సాక్స్తో పాటుగా బ్యాగులు, బ్యాక్ ప్యాక్స్ ఇలాంటివి కూడా తయారు చేస్తుంది. యాసిక్స్ పేరు లాటిన్ పదం అనమాట. సో ఈ కంపెనీ కార్యాలయం జపాన్లోని కోబే, హ్యూగో ఇలా ప్రాంతాల్లో ఉంది. కంఫర్ట్కి నాణ్యతకి పెట్టినటువంటి పేరైన ఈ కంపెనీ షూల ధర చాలా ఎక్కువగా ఉంటుంది. వెబ్సైట్లో పేర్కొన్న వివరాల ప్రకారం ఆయన ధరించినటువంటి బూట్లు పదివేలుగా చెప్తున్నారు. డిస్కౌంట్లో ఒక ఎనిమిది వేలకు రావచ్చు. వీటి ప్రత్యేకత ఏంటంటే రోజువారీ ఉపయోగించడంతో పాటు ట్రైనింగ్ కూడా బాగుంటుంది, వాకింగ్ కూడా బాగుంటుంది. ఇది యూనిసెక్స్ షూస్ తప్ప ఆడవాళ్ళ షూస్ కాదని క్లారిటీ వస్తుంది.